అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Andhra Pradesh రాష్ట్ర శాసనసభ సమావేశాలు 18వ తారీఖు నుంచి కొనసాగుతూ ఉన్నాయి. ఇటు శాసనసభలో కావచ్చు, అటు మండలిలో కావచ్చు, అనేక అంశాలకు సంబంధించి, అనేక విధి విధానాలకు సంబంధించి బిల్లులను ప్రవేశపెట్టడం కావచ్చు, లేకపోతే ఆ బిల్లులకు సంబంధించినటువంటి ఆమోదానికి సంబంధించినటువంటి విధి విధానాలు కావచ్చు కొనసాగుతూ ఉన్నాయి. అయితే అందరూ ఆశించిన విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ అసెంబ్లీ సమావేశాలకు కూడా రాకుండా డుమ్మాను కొనసాగించారు. అయితే ఇటీవల కాలంలో ఏదైతే అసెంబ్లీ ప్రారంభమైనటువంటి రెండవ రోజున ఆయన శాసనసభ పక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడంతో అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారేమో, ఎందుకంటే 60 రోజుల కాలం పాటు వరుసగా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 190 క్లాజ్ 4 ప్రకారం ఆ సభ్యుడి యొక్క స్థానాన్ని వెకెంట్గా అంటే ఖాళీ స్థానంగా స్పీకర్కి ప్రకటించేటువంటి అధికారం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అనర్హత కంటే ఆ సీటును వేకెంట్ చేసుకోకుండా కాపాడుకోవడం కోసం వైఎస్ఆర్ congress party సభ్యులు అలానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ శాసనసభ సమావేశాల్లో పాల్గొంటారని అందరూ భావించారు. అయితే శాసనసభకు సంబంధించినటువంటి సమావేశాల్లో వైఎస్ఆర్ congress party ఎమ్మెల్యేలు లేరు కాబట్టి కొంత సాఫీగా కొనసాగుతూ ఉన్నాయి. అక్కడ ఎటువంటి గందరగోళం లేకుండా ప్రభుత్వం తమ విధి విధానాలు, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి, రాష్ట్ర సంక్షేమానికి సంబంధించి, రాష్ట్ర పురోగతికి సంబంధించి, రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా అసెంబ్లీ వేదికగా చర్చిస్తూ ఉన్నది. ప్రతి అంశానికి సంబంధించి ప్రశ్నోత్తరాలకు సంబంధించినటువంటి ప్రతి సమాధానాన్ని కూడా ప్రభుత్వం చాలా స్పష్టమైనటువంటి సమాధానాలను ఇస్తూ వస్తూ ఉన్నది. అయితే శాసనసభ సమావేశాలకు కొంత భిన్నంగా శాసన మండలి సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీలు ఉన్నారు కాబట్టి ఇటు అధికార పక్షానికి అటు వైఎస్ఆర్ congress party సభ్యులకు మధ్య కొంత వాదోపవాదాలు కొనసాగుతూ ఉన్నాయి. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ అసెంబ్లీ సమావేశాలకు ఎందుకు దూరంగా ఉంటా ఉన్నారు, అసలు ఆయన మనసులో ఏమి యోచిస్తూ ఉన్నారు, నిజంగా ఆయన విధి విధానాలు ఏంటి అనేటువంటివి కొంత కూలంకషంగా మనకు తెలిసినటువంటి అంశాల గురించి చర్చించుకునేటువంటి ప్రయత్నం చేస్తే, ఏదైతే గత ప్రభుత్వ హయాంలో అత్యధిక స్థానాలను సంపాదించి అసెంబ్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తాలూకా విధి విధానాలు ఏవైతే ఉన్నాయో అవే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి రాకుండా చేశాయి. ఆయన గతంలో తన సభ్యులతో ఇష్టానుసారంగా బూతు పదజాలంతో అసెంబ్లీ యొక్క ఖ్యాతిని దిగజార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తనకు నచ్చిన విధంగా తనకు నచ్చని వ్యక్తుల మీద ఇష్టానుసారంగా బురద జల్లేటువంటి ప్రయత్నం చేశారు. తప్పుడు ఆరోపణలు చేశారు, తప్పుడు కథనాలను అసెంబ్లీ సాక్షిగా చూపించారు. వాటన్నిటిని కూడా ఇప్పుడు అసెంబ్లీకి వెళ్తే వాటన్నిటిని ఫేస్ చేసేటువంటి ధైర్యం, దమ్ము లేదు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళడం లేనదని వాస్తవం. కానీ వైఎస్ఆర్ congress party కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అసెంబ్లీ సమావేశాలకు వస్తాము, ప్రతిపక్ష హోదా లేనిది మేము అసెంబ్లీ సమావేశాలకు రాలేమని ఏదో ఒక సాకుగా చూపిస్తూ ఉన్నారు. ఈరోజు పత్రికల్లో కేవలం విష ప్రచారాలే కాకుండా అసెంబ్లీ సాక్షిగా వెళ్ళి ఈ అంశాల మీద ప్రస్తావిస్తే బాగుంటుందని అటు వైఎస్ఆర్ congress party నాయకులు కావచ్చు, కార్యకర్తలు కూడా ఆశిస్తూ ఉన్నారు. సామాజిక మాధ్యమాలలో కూడా వారు జగన్మోహన్ రెడ్డిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళండి, వెళ్ళి ప్రభుత్వం మీద విరుచుకుపడండి, ప్రభుత్వ విధి విధానాల మీద ప్రశ్నించండి అని వైఎస్ఆర్ congress party నాయకులు, కార్యకర్తలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తిని చేస్తూ ఉన్నారు. అయితే వీటన్నిటి మధ్య చూస్తే ఈరోజు 26వ తారీఖు, ఇక మరొక 3-4 రోజులు మాత్రమే అసెంబ్లీ సమావేశాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరవడం లేదనేది చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. అయితే శాసనసభ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఇటు 2 రోజుల క్రితం ఒక లేఖను రాశారు. మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ మాకు అత్యధిక సమయం మాట్లాడేటువంటి సమయం కేటాయిస్తామంటే నేను తప్పకుండా అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతాను, రేపే హాజరవుతానని ఆయన లేఖ రాయడంతో అయ్యన్న పాత్రుడు గారు కూడా మీరు అసెంబ్లీ సమావేశాలకు రండి, మీకు వీలైనంత ఎక్కువ సమయాన్ని కేటాయిస్తాము, మీ యొక్క గళాన్ని శాసనసభ వేదికగా ప్రజలకు వినిపించండి, మీరు ఎందుకు భయపడతా ఉన్నారు, వచ్చి ఒక శాసనసభ్యుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా మీకు ఉన్నటువంటి పరిధిలో, మీకున్నటువంటి విధి విధానాల్లో ప్రభుత్వాన్ని ప్రశ్నించండి అని వారు కూడా ప్రత్యుత్తరాన్ని ఇచ్చారు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఈ శాసనసభ సమావేశాలకు హాజరు కావడం లేదు, కారు కూడా. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో ఎవరైతే ఆ 11 మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు ఈ శాసనసభ సమావేశాలకు పాల్గొనకపోతే వారి యొక్క స్థానాలను ఖాళీ స్థానాలుగా ప్రకటించేటువంటి అధికారం స్పీకర్ గారికి ఉంటుంది. వరుసగా 60 రోజుల కాలం పాటు మధ్యలో ఎటువంటి వ్యవధి లేకుండా జరిగినటువంటి శాసనసభ సమావేశాలకు హాజరు కానటువంటి పక్షంలో భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 190 క్లాజ్ 4 ప్రకారం వారి యొక్క స్థానాలను వెకెంట్గా ప్రకటించేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఆ అవకాశాన్ని స్పీకర్కి అలానే కూటమి ప్రభుత్వానికి ఇవ్వకుండా తామే రాజీనామా చేయాలనేటువంటి ఆలోచనలో వైఎస్ఆర్ congress party సభ్యులు ఉన్నట్లు ఒక ప్రచారం జరుగుతూ ఉన్నది. ఆ ప్రచారానికి ఊతమిచ్చేలా, ఆ ప్రచారానికి బలాన్ని చేకూర్చేలా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అవసరమైతే మేము రాజీనామా చేస్తామని మొన్నటి శాసనసభ పక్ష సమావేశంలో వారి యొక్క శాసనసభ్యులను ఉద్దేశించి వారు ప్రస్తావించినటువంటి అంశం. అయితే నిజంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ congress party సభ్యులు 11 మంది రాజీనామా చేస్తే ఏం సాధిస్తారు? వారు సాధించగలిగేది ఏదైనా ఉన్నదా? ఈ 11 మంది సభ్యులు రాజీనామా చేస్తే కూటమి ప్రభుత్వానికి వచ్చినటువంటి నష్టం ఏమన్నా ఉన్నదా? రాష్ట్రంలో ఎటువంటి స్థితిగతులు మారేటువంటి అవకాశం ఏమన్నా ఉంటుందా? ఒక విధంగా చెప్పాలంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆత్మహత్యతో సమానం.
వారిని వారే నాశనం చేసుకుంటున్నట్లే. ఎందుకంటే కనీసం 2024 ఎన్నికల ముందు ఎంతో కొంతమంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన నిలబడి ఆ 11 స్థానాలను గెలిపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, ఈ స్థాయిలో అధికారంలో వస్తుందని ఎవరు ఊహించి ఉండరు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క కూటమి సునామీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేసి ఏం సాధించగలరు? ఇంకా ఒక విధంగా చెప్పాలంటే ఈ స్థానాలు కూడా తిరిగి కూటమి ప్రభుత్వానికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. 11 స్థానాల నుంచి ఒక స్థానానికి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దిగజారిపోయేటువంటి అవకాశం ఉన్నది. అలానే తన స్వస్థలం ఏదైతే తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పులివెందులలో కూడా ఈసారి ఎన్నికలు జరిగితే వైఎస్ షర్మిలకి పట్టం కట్టేటువంటి అవకాశం కనబడతా ఉన్నది. జగన్మోహన్ రెడ్డి గారితో పోలిస్తే వైఎస్ షర్మిల చాలా ధీటుగా, చాలా బలమైనటువంటి తన యొక్క మృదు స్వభావంతో, తన బలమైనటువంటి వాక్కుతో ఇటు ప్రభుత్వం మీద కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎప్పటికప్పుడు తన యొక్క విమర్శనాస్త్రాలను గుప్పిస్తూ ఉన్నారు. నిత్యం ప్రజలలో ఉంటా ఉన్నారు, తన గళాన్ని వినిపిస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా ప్రజల్లో కనిపించకుండా ఆ యొక్క తాడేపల్లి ప్యాలెస్కే పరిమితమై ఆ యొక్క ప్యాలెస్ వేదికగా మీడియా సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం, లేకపోతే తన అనుచర గణానికి పాసులు ఏర్పాటు చేసుకుని సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం, ఈ విధంగా కాలయాపన చేస్తూ ప్రతిపక్ష హోదాని ఒక సాకుగా చూపి అసెంబ్లీ సమావేశాలకు రాకుండా జాప్యం వహిస్తున్నారే తప్ప ఈ పూర్తి వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఫలితం అంటూ ఏదీ లేదు, గుండు సున్నా. ప్రతిరోజు తన యొక్క విలువలు దిగజారుతూ ఉన్నాయి, ప్రతిరోజు ఆ పార్టీ పతనావస్థకు చేరుతూ ఉన్నది, దిగజారుతూ ఉన్నది, దీనస్థితికి వెళుతూ ఉన్నది. రాబోయేటువంటి రోజుల్లో ఆ యొక్క పార్టీ భవిష్యత్తు కావచ్చు, భవితవ్యం కావచ్చు, ప్రశ్నార్థకంగా మారేటువంటి ప్రమాదం ఉన్నదనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. అయితే ఈ 11 మంది సభ్యులు రాజీనామా చేస్తే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ యొక్క నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలు వీరిని చెప్పించి కొట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇది వైఎస్ఆర్ congress party కార్యకర్తలైనా ఉండొచ్చు, నాయకులైనా ఉండొచ్చు. మీకు ఓటు వేసి గెలిపించి అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి నియోజకవర్గ సమస్యల మీద, మా యొక్క కష్ట నష్టాల మీద ప్రస్తావించండి మీకు ఓటు వేసి పంపిస్తే మీరు అసెంబ్లీ సమావేశాలకు పాల్గొనకుండా ఏదో మీ పార్టీ సిద్ధాంతమని ఇంకొకటని ఇంకొకటని కాలయాపన చేస్తూ ప్రజా సమస్యలను, ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టేసి ఏదైతే భూత పురాణాలను కొనసాగిస్తూ గాలిగా రోడ్ల మీద తిరిగేసి ఈరోజు రాజీనామా చేస్తే మీకు ఏ విధంగా ఓట్లు వేయాలి, మిమ్మల్ని గెలిపిస్తే వచ్చేది ఏమైనా ఉంటుందా బూడిద తప్ప అనే విధంగా ఈరోజు ప్రజల్లో ఆవేదన ఉన్నది ఈ యొక్క 11 మంది సభ్యుల మీద. ఈ 11 మందిలో ఎక్కువ శాతం సభ్యులు కూడా మొదటిసారి ఎంపికైనటువంటి సభ్యులే ఉన్నారు. వారి రాజకీయ భవిష్యత్తుని వారే చేజేతులారా సమాధి కట్టుకున్నట్లు అవుతుంది తప్ప ఇది ఆత్మహత్యతో సమానమైనది తప్ప మరొకటిది కాదు. ప్రతి అంశాన్ని కూడా మీలో ఉన్నటువంటి అన్నిటిని పక్కన పెట్టి అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళండి.
వెళ్ళి ప్రజా సమస్యల మీద ప్రస్తావించండి. కూటమి ప్రభుత్వంతో మీరు అంటున్నారు కదా, కూటమి ప్రభుత్వం అరాచకం చేస్తూ ఉన్నది, అభివృద్ధి లేదు, రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తూ ఉన్నారని మీడియా సమావేశాల్లో గొగ్గోలు పెడతా ఉన్నారు కదా, అదేదో అసెంబ్లీ సాక్షిగా ఏడవండి, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడండి, రికార్డెడ్ ఎవిడెన్స్గా ఉంటాయి, ఈ రాష్ట్ర ప్రజలు చూస్తారు. అంతేగాని ఏదో కాలయాపన చేస్తూ మీడియా సమావేశాలు పెట్టుకొని నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ ఉంటే ఈరోజు ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితి లేదనేది వాస్తవం. ఏదైతే ఈ 11 మంది సభ్యులు మరి మిగిలినటువంటి 2-3 రోజులు శాసనసభ సమావేశాల్లో పాల్గొంటారా అని నేనైతే భావించడం లేదు. వీరు 100కి 100 పాళ్ళు హాజరు కారనేది చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. అవసరమైతే రాజీనామా చేస్తాం, కానీ మేము అసెంబ్లీ సమావేశాలకు హాజరు కామని జగన్మోహన్ రెడ్డి గారు బాహాటంగానే ప్రకటిస్తూ ఉన్నారు. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలకు వెళ్తే అక్కడ వారు చీల్చి చెండాడేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి, కూటమి శాసనసభ్యుల ధీటుని తట్టుకునేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి ఏదో విధంగా ఈ యొక్క అంశం నుంచి జాగ్రత్త పడాలి, ఈ యొక్క అంశం నుంచి ఎలా రక్షించుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో అంతర్మదనానికి పాల్పడతా ఉంది. అంతర్మదనంలో ఉన్నది YSR Congress party, YS Jaganmohan Reddy గారు. అలానే ప్రతిపక్ష హోదా కోసం హైకోర్టు మెట్లను కూడా ఎక్కారు, హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ప్రతిపక్ష హోదా ఇవ్వాలా ఇవ్వకూడదా అనేది ప్రజలు నిర్ణయించేటువంటి అధికారం, అది ప్రజలు ఇచ్చినటువంటి హక్కు. ఏదైతే సభా సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో 10% పైచిలుకు స్థానాలు వచ్చినప్పుడు మాత్రమే ప్రతిపక్ష హోదా అనేది ఇవ్వబడతా ఉన్నదనేది గతం నుంచి వస్తున్నటువంటి సభా సాంప్రదాయం. ఆ సభా సాంప్రదాయాన్ని అనుసరించి ప్రతిపక్ష హోదా ఇస్తారు. కానీ హైకోర్టు చెప్పిందనో, సుప్రీంకోర్టు చెప్పిందనో, లేకపోతే వైఎస్ఆర్ congress party గగ్గోలు పెడుతుందోనో ప్రతిపక్ష హోదా ఇవ్వరనేది మరి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసో లేదో అర్థం కానటువంటి పరిస్థితి. 5 సంవత్సరాల కాలం పాటు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, ఒక పార్లమెంట్ సభ్యుడిగా చేసినటువంటి వ్యక్తి, శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి వ్యక్తి, మరి కనీసం సభా నియమ నిబంధనలు తెలియకుండా ఏ విధంగా వ్యవహరిస్తా ఉన్నారు, హైకోర్టుని ఆశ్రయిస్తున్నారు, మరి నాకు అర్థం కానటువంటి పరిస్థితి. మరి రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క అనర్హత వేటు కంటే తమ యొక్క స్థానాలను కాపాడుకోవడం కోసం కూడా ఈ యొక్క 11 మంది సభ్యులు హైకోర్టుని, సుప్రీంకోర్టును ఆశ్రయించేటువంటి అవకాశం కనబడతా ఉన్నది. ఈ అంశానికి సంబంధించి స్పీకర్ కావచ్చు, డిప్యూటీ స్పీకర్ కావచ్చు, చాలా ఘాటైన వ్యాఖ్యలనే చేస్తూ ఉన్నారు. మేము 100కి 100 పాళ్ళు రాజ్యాంగంలో ఉన్నటువంటి అవకాశాలను ఉపయోగించుకొని అనర్హత వేటును వేయబోతా ఉన్నాం. ఈ యొక్క 11 మంది సభ్యుల స్థానాలను కూడా ఖాళీగా ప్రకటించి తిరిగి ఆ స్థానాల్లో ఎన్నికలు జరిగే విధంగా చూస్తామని వారు కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి పొజిషన్స్లో ఉన్నటువంటి వారు కూడా బాహటంగానే ప్రకటిస్తూ ఉన్నారు. అసెంబ్లీ సమావేశాలకు ఒక్కరోజు ఒక గంట కాలం పాటు వెళ్ళి వచ్చినా కూడా ఈ యొక్క ఖాళీ స్థానాలు అనర్హత వేటు నుంచి వైఎస్ఆర్ congress party సభ్యులు తమను తాము రక్షించుకునేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మరి అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి తమను తాము రక్షించుకుంటారా, లేకపోతే గుడ్డిగా ఆవేశంతో అనాలోచితంగా రాజీనామాలను చేసుకుని తమ రాజకీయ సమాధులను కట్టుకొని వైఎస్ఆర్ congress party కూడా రాజకీయ సమాధి కట్టుకుంటారా అనేది కూడా మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కావచ్చు, వైఎస్ఆర్ congress party సభ్యులను కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్ర ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఈ రాష్ట్ర ప్రజలు విశ్వసించేటువంటి అవకాశం లేదు. అదైతే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. కాబట్టి ఈ సందర్భంలో వారు ఎటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారో మరి వేచి చూద్దాం. వారు అనర్హులుగా ప్రకటించబడతారా, లేకపోతే ముందస్తు చర్యల్లో భాగంగా మనం ఎందుకు అనర్హులుగా ప్రకటించబడాలి, మనమే రాజీనామా చేద్దామని రాజీనామా చేసి శూన్యంలో కలిసిపోతారో ఇక నిర్ణయం వారి చేతుల్లో ఉన్నది. కాబట్టి చూద్దాం ఈ యొక్క 3 రోజుల్లో ఏం జరగబోతుందో అనేది కూడా చాలా స్పష్టంగా మన ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. జై భీమ్, జై bharat, జై హింద్.